Hey guys, namaste and welcome to Hit TV. Rowdy hero Vijay Deverakonda national crush Rashmika Mandanna గురించి ఎలాంటి వార్త వచ్చినా సరే క్షణాల్లో వైరల్ గా మారుతుంది. రీసెంట్ గా ఈ ఇద్దరు ఎంగేజ్మెంట్ కు రెడీ అవుతున్నారంటూ వార్తలు రాగా vijay devarakonda రియాక్ట్ అయ్యాడు. ఇప్పుడు రష్మిక కూడా స్పందించింది. గీతా గోవిందం సినిమాలో నటించినప్పటి నుంచి vijay devarakonda రష్మిక మధ్య ఏదో ఉంది అనే మాట వినిపిస్తూనే ఉంది. ఈ ఇద్దరు కలిసి తరచుగా వెకేషన్స్ కి వెళ్లడం, డిన్నర్ డేట్స్ అంటూ సీక్రెట్ గా వెళుతూ సోషల్ మీడియాలో దొరికిపోతూ ఉంటారు. కానీ ఇప్పటి వరకు మేమిద్దరం ఫ్రెండ్స్ మాత్రమేనని కొట్టిపారేస్తున్నారు. అలాంటప్పుడు ఇద్దరు సీక్రెట్ గా ఎందుకు చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నారు అనేది కమెంట్స్ వినిపిస్తూనే ఉన్నాయి. ఇంకా ఎవరెన్ని చెప్పినా vijay devarakonda రష్మిక ప్రేమలో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకుంటున్నారు అనే వార్తలు ఊపందుకున్నాయి. ఇక రీసెంట్ గా ఫిబ్రవరిలోనే ఎంగేజ్మెంట్ ఉందంటూ ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నారంటూ వార్తలు గుప్పుమన్నాయి. ఇక ఈ విషయంపై vijay devarakonda స్పందిస్తూ అసలు ఇలాంటి వార్తల్లో నిజం లేదని, కొంతమంది కావాలని ఇలాంటి వార్తలు స్ప్రెడ్ చేస్తున్నారని అన్నాడు. మరి ఇలాంటి రూమర్స్ ప్రతి ఏడాది వింటూ వస్తున్నాను, వాళ్లే నన్ను పట్టుకుని పెళ్లి చేయాలని చూస్తున్నారేమో అంటూ ఫన్నీగా చెప్పుకొచ్చాడు. ఇప్పుడు రష్మిక కూడా అలాగే రియాక్ట్ అయింది. ఇక తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ విజయ్ దేవరకొండతో తన రిలేషన్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. తను ప్రతి పనిలో విజయ్ సహకారం ఎప్పుడూ ఉంటుందని, ప్రతి చిన్న విషయంలోనూ vijay devarakonda సలహా తీసుకుంటానని చెప్పుకోవచ్చింది. ఎందుకంటే vijay devarakonda ఏది మంచో ఏది చెడో వివరించి చెప్తాడని చెప్పింది. అలాగే ఫిబ్రవరిలో ఎంగేజ్మెంట్ పెళ్లి న్యూస్ పై కూడా స్పందించింది. ప్రతి రెండేళ్లకు ఒకసారి మీడియా సంస్థలు మా ఇద్దరికి పెళ్లి చేయాలని భావిస్తున్నట్లు ఉంది వ్యవహారం, వాళ్ళు నేను కనిపిస్తే చాలు పెళ్లి చేయాలని భావిస్తున్నారని సరదాగా చెప్పుకోవచ్చింది. ప్రస్తుతం రష్మిక కమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.